IND news కథనానికి స్పందన లభించింది. దేశ నాయకులను మర్చిన నాయకులు అనే వార్త నిన్నటి రోజున ఐఎన్డీలో న్యూస్ కథనం ప్రసారం చేయగా స్థానిక యువ నాయకులు స్పందించారు. సుభాష్ విగ్రహానికి గద్దె నిర్మాణం చేసి దేశ నాయకుడికి గౌరవం ఇచ్చారు. దేశం కోసం పోరాటం చేసిన సుభాష్ చంద్రబోస్ విగ్రహాన్ని చందుర్తి మండలంలోని మర్రిగడ్డ గ్రామంలో ప్రధాన రహదారి అయిన కోరుట్ల వేములవాడ ప్రధాన రహదారి పక్కన నెలకొల్పారు. అట్టి విగ్రహాన్ని గత 8 సంవత్సరాల కిందట గుర్తు తెలియని వాహనాలు ఢీకొని ధ్వంసమైంది. దీంతో ఇప్పటి వరకు అట్టి విగ్రహాన్ని పట్టించుకున్న నాథుడే కరువయ్యాడని IND news లో కథనం ప్రసారం చేయగా బామోతుల ప్రశాంత్ గౌడ్, నేతికుంట బాలరాజు, ఎగమంటి శ్రీనివాసరెడ్డిలు స్పందించి సుభాష్ విగ్రహానికి గద్దె నిర్మాణం చేపట్టారు. వారు చేసిన పనిని చూసి పలువురు వారిని అభినందిస్తున్నారు.
మీరు అటువరే, ఇగో మీరు అటు సైడ్ వారు జరుపుర్రి.
మీరు అటువరే, ఇగో మీరు అటు సైడ్ వారు జరుపుర్రి.
మర్రిగడ్డ మూలవల్పు వద్ద సుభాష్ చంద్రబోస్ గారి విగ్రహం గత 6 నెలల నుండి రోడ్డు పక్కన గద్దె కూలిపోవడం వల్ల రోడ్డు పక్కన ఉండడం జరిగింది. IND ఛానల్లో వాయిస్ ఇవ్వడం జరిగింది. ఎవరైనా దాతలు ముందుకొచ్చి విగ్రహం గద్దె కోసం మరమ్మతులు చేపించాలని వేడుకోవడం జరిగింది. సకాలంలో మర్రిగడ్డ యువత స్పందించి ముందుకు వచ్చి ఆ గద్దెకు సంబంధించిన మరమ్మతులు చేపించడం జరుగుతుంది. స్థానిక యువత నేతికుంట బాలరాజు, ఎగమంటి శ్రీనివాసులు, బొంబొత్తుల ప్రశాంత్ గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు. యువత ఇలాగే ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్య గురించి పోరాడాల్సిగా కోరుతున్నాము. గత 6 నెలల నుండి వివిధ మాధ్యమాల్లో మెయిన్ IND channel ద్వారా వాళ్ళకు చాలామందికి ఈ విషయం తెలిసింది. దానివల్ల వాళ్ళు ముందుకొచ్చారు. మా ప్రత్యేక కృతజ్ఞత IND ఛానల్కు, ఈ మరమ్మతులు చేపిస్తున్న యువతకు మా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
ఈరోజు చందుర్తి మండలం మర్రిగడ్డ గ్రామంలో జోగాపూర్కు వెళ్లే రహదారి మార్గంలో ఉన్నటువంటి నేతాజీ సుభాష్ చంద్రబోస్ విగ్రహానికి సంబంధించిన గద్దె పునర్నిర్మాణానికి నిన్న మేము దీనికి సంబంధించి దీన్ని నిర్మించి ఈరోజు విగ్రహాన్ని మా గ్రామ పెద్దల సహకారంతో విగ్రహాన్ని ఈరోజు దానిపైన ఉంచడం జరిగింది. మరి దీనికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా IND news వాళ్ళు ఇచ్చినటువంటి news మేరకు మేము దీన్ని స్పందించి మా యువత సహకారంతో మరియు గ్రామ పెద్దల సహకారంతో దీన్ని ప్రతిష్ఠించడం జరిగింది. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.